రాజుగారు కొంటారు అమ్మ రొమ్ము దొరికితే తిని.
ఒరే రే అలా కాదురా, కొన్ని నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టే సేపుద్ది.
ఓ నీరా
రే వెనక దూడకు కాదు, ఎదర పొదుగు మీద కొట్టరా.
ఓ చూడకదండి. ఓహో ఆవుకా
ఒరే బాబు, ఒరే
ఆ. ఒరే మొఖం కొట్టాను అలా
తీ తీ
కదిలిపోతుందండి ఇది.
అలా కాదురా, రెండు రోజులు తీస్తే లైన్ అయిపోతే కిటకలు వచ్చి.
అమ్మ ఎర్రమ్మ పాలమ్మ తీసుతున్నాడా తీసుతున్నాడా,
ఎర్రమ్మ బాలమ్మ తేజతల్లాడా తేజతల్లాడా,
అడా గుర్రమ్మ పాలమ్మ తీసుతున్నాడు తీసుతున్నాడా,
ఎర్రమ్మ బాలమ్మ తేజతల్లాడా తేజతల్లాడా,
నా ఎంత తాగిన వాడు గొల్లల అబ్బాయే గొల్లల అబ్బాయా.
ఎంత చక్కని వాడి గొల్లలబాయే గొల్లలబాయే.
గోపన్న పాలు తీసావా?
ఓ రొమ్ము దూరం దగ్గర పాలు తాగుతాను.
పాలు ఎలా ఉన్నారు గోపన్న?
అవి చింతపెక్కెత్తే దిగదండి బాలు, చిక్కకున్నాయి.
దిగదా? బాగున్నాయా?
చాలా బాగున్నాయండి.
ఇదిగో బాగున్నాయి కదా.
ఆయ్ ఆయ్ చింతపెక్కి ఎత్తుందండి.
అయితే ఇదంతా నా పేరున కేంద్రం పోసి ఇంకో ఎల్లుండు తొలి ఏకాదశి అమ్మగారు నేను పొట్లో పాలేసి ఉన్నారు గోపన్న.
ఆయ్ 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 ఆయ్
కొత్త పాలు తీసుకురావాలరా గోపన్న.
తీసుకొస్తానండి రాజుగారు.
తీసి వస్తావేట్రా గోపన్న?
అలాగండి.
ఒరి ఎంత సహకరవాడు గొల్లాల బాయే వైరామ రమయ్య, ఆ యావునే దూడనే కట్టి పెట్టేడు వైరామ రమయ్య, ఆ గట్టిగా తాడేసి కట్టి పెట్టేడు వైరామ రమయ్య, రమయ్య తెల్లగా మెల్లగా నిద్రలో కమ్మ వైరామ రమయ్య, ఆ నిద్రలో గోపన్న జారిపాటాడే వైరామ రమయ్య, ఆ గొలుసులు రెండునే ఇడిపోయినాయో వైరామ రమయ్య. ఆయన రమణ ఎప్పుడైతే గోపన్న నిద్రపోతా ఉన్నాడో ఇగో ఇది యథావిధిగా ఆవైతే ఎప్పుడైతే పొట్టలోకి వెళ్ళిపోయి సీమన్నాయని పాలు ఇచ్చేస్తా ఉందంట.
ఆ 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 గోవింద.
సీమన్నాయ పాలు ఇచ్చి ఎప్పుడైతే యథావిధిగా మందలు కలిసిపోతుందంట. మందలు కలిసిపోయేటప్పటికి గోపన్న ఎప్పుడైతే పైకి లేచి చూసి అలా వస్తా ఉన్నాడు బాబు. ఏనా గోపన్న పాలు తీయి.
పాలు
ఆ
పోలు దా దా. ఏ చూడండి.
దూడ వెళ్ళిపోయింది దెబ్బగా.
రా రారా.
ఏగా
ఒంగున ఉండు, ఒంగున రారా.
మీ ఊరు
అన్నదమ్ములు అన్నదమ్ములు.
రే మెల్లాల లోనట్టు మళ్ళీ ఊడు రావు. రే పొడిసండి పొడిసండి.
అదే ముందుకి వెళ్తానేమో.
ఓ ఓ ఓ ఓ
అమ్మా
ఏవండి ఏవండి రాజులు, ఓ రాజు గారండి రాజులా.
ఏమల్లి ఏమల్లి రాజులు, ఓ రాజు కారండి బాబులా.
అయ్య బాబు గంగబుల్లో అవండి రాజులు, తౌడు తౌడి పరిచింది రాజులా.
అమ్మబాబు ఏమల్లి రాజులు, దొల్లేటి పడిచింది రాజులా.
అయ్య బాబు కొండ కోనల్లోనే రాజులు, తొల్లి చేపడిసింది రాజులా.
ఓ కన్నా కోనల్లో నా రాజులు, దొల్లేటి పడిచింది రాజులా.
నేనేమి చెప్పాను రాజులు, రాజు గారండి రాజులా.
ఏమని చెప్పాలని రాజులు, ఓ రాజు గారండి రాజులా.
ఓహో ఇద్దరే పిల్లలు రాజులు, పది మంది పిల్లలండి రాజులా.
ఇద్దరే పిల్లల రాజులు, పది మంది పిల్లలండి రాజులా.
పిల్లలు పిల్లలు రాజులు దూరమైపోయాను రాజులా.
పిల్లలకి పిల్లలకి రాజులు, ఏమని చెప్పండి రాజులా.
ఒరే గోపన్న, ఏమైందిరా గోపన్న?
రాజులు ఆ పోసేయండి ఆవు
పోటీ చేసిందా? ఎరా మొన్న కదరా బాగా ఉన్నా అన్నీ.
బాగున్నదన్నాను. ముందుకెళ్తే తనేసిందండి, ఎలకొస్తే పోసేసింది.
ఒరే గోపన్న, ఏం చేస్తారా గోపన్న?
ఏనే రాజుగారు ఏం చేద్దాం అనుకున్నారా? ఆవు పొడి చేయిందని వంకెడతాడు.
ఏం చేయరా?
ఈ సంబరం చేయించుకున్న వాళ్ళకి పది లీటర్లు పాలు వేయడండి.
పది లీటర్లు పాలు వేస్తాడా?
లేదండి, ఆయన అన్నారు, ఆవిడ అన్నదే, ఒరే గోపాలం గోపాలం నాకేమో ఒక ఎనిమిది లీటర్లు పాలు అన్నదండి.
ఈవిడ గోపాలం గోపాలం ఎనిమిది లీటర్లు పాలు ఏమంది?
ఆవిడ చదువుకోలేదండి, ఇంగ్లీష్ రాదా.
ఇంగ్లీష్ రాదు.
ఎనిమిది లీటర్లు ఏమంటే నా దగ్గర ఎయిట్ లీటర్లు ఎయిట్ లీటర్స్ లేవు, ఎయిట్ టెన్ లీటర్స్ ఉన్నా టెన్ వేసానండి, ఎనిమిది లేవు పదిహేను ఎనిమిది లేవని.
ఏ లేవు. ఒరే గోపన్న, వాళ్ళు ఎనిమిది అయితే నువ్వు పది లీటర్లు వేస్తావా?
మరి తక్కువ కదా వేస్తావా?
ఏ-
మీ గోపన్న కొబ్బరికాయలు నిమ్మకాయలు అమ్మేయడండి.
ఈయన ఖైదీలో సాక్షిలు అంటాడు వీడు.
కొబ్బరికాయలు అమ్మేవా?
ఎవరికండి?
ఒరే ఎంత పని చేసేవో గొల్ల గోపన్న.
ఎంత పని చేసేవు గొల్ల గోపన్న, గొల్ల గోపన్న. నా తమ్ము తిన్నావు నా రొమ్ము గుర్త, నా రొమ్ము గుర్త.
నా ఒప్పు తిన్నావు నా పప్పు తినే నా పప్పు తినే.
నా బొమ్మ తిన్నావు నా బొమ్మ తిన్నా, నా బొమ్మ తిన్నా.
నేను అడిగింది ఓ తల లెక్క పెడతావా లెక్క పెడతావా?
పెళ్ళి నివాసాలు లెక్క పెట్టేవా, లెక్క పెట్టేవా?
ఎరా గోపన్న, నా ఉప్పు పప్పు తిని ఏమయ్యా
ఆ,
ఏంటి రాజుగారు?
నాకే తప్పు చేస్తావా?
ఆ, ఎరా
అలా కాదండి, మీకు అప్పుడప్పుడు వస్తుందండి మీకు కోపం కోపం అండి.
ఏం రాదేటి మరి? మరి ఎలా?
ఒరేయ్, రాజులు రాజులు అంటే ఏంటనుకున్నా? రాక రాక వచ్చిందనుకో, కత్తి తీసారనుకో శిరస ఎగిరిపోవాల్సిందే.
అయ్య బాబాయ్,
ఒరే గోపన్న,
ఆ,
అవి ఎప్పుడు చేయనండి.
అది కాకపోయినా ఇదిగో ఈ లైట్లు కనపడుతున్నాయా?
రాజుగారిని మీద రెండు జాన్లాగా ఎట్ట ఉన్నాడు.
ఏంటి లైట్లు అనుకుంటున్నావా? లైట్లు కాదు, ఏంటనుకున్నది?
ఏంటండి ఇదే మా తాతగారండి.
మీ తాత, మీ తాతగారు అది. మీ తాత తప్పు చేయడని మీ తాత శిరస్సు తీసేసి మా తాతగారు అక్కడ గడిహారు గోపన్న.
మరి అదేంటి నాకు తెలుసా?
తెలగండి.
అదిదా మీ డాడీది, మీ ఫాదర్దే.
My son మా ఫాదర్.
ఇగో మీ మీ నాన్న తప్పు చేయడని చెప్పేసి మా నాన్నగారి శిరస్సు తీసేసి అక్కడ ఎలగడేహారు గోపన్న.
మరి ఇంతకాలం ఎటు ఉన్నారు ఎందుకని మా ఇంట్లోనే?
నువ్వు ఎప్పుడెప్పుడు తప్పు చేస్తావా, ఎప్పుడెప్పుడు నీ శిరస్సు తీసి ఇక్కడ గడేద్దామని చెప్పేసి చేయవా?
అయ్యి బాబా రాజుగారు ఎప్పుడు చేయరండి బాబు, రాజుగారు ఎప్పుడు చేయరండి.
మరి అందంగా ఉంటావు, మరి బుద్ధిగా ఉంటావా?
ఉంటానండి.
అలా అయితే ఇంకో పాలు తీసుకుని ఇంకో ఇగో రేపు పొద్దున్న పాలు తీసుకురాలేదనుకో నీ శిరస్సు తీసి కోరుకోమని ఎలా గోపన్న.
తీసుకొస్తానండి బాబు రాజుగారు.
ఒరేయావు నీ దూడని మేపుతున్నాడా మేపుతున్నాడా
మేపుతున్నాడా మేపుతున్నాడా
రాజాజి పర్వతం మన్న మల్లేసి మన్న మల్లేసా ఆయాలగనున్నాడు గొల్ల గోపన్న గొల్ల గోపన్న.
ఎలాగనున్నాడు గొల్ల గోపల్ల గొల్ల గోపల్ల
నా తాడి చెట్టల కింద కదిలెళ్ళినాడు కదిలెళ్ళినాడా
లేడు తల్లినాడా తల్లినాడా
నా తాడి చెట్టల కింద కదిలెళ్ళినాడు కదిలెళ్ళినాడా. నా చల్లగా మెల్లగా నిద్రపోయేడా నిద్రపోయేడా
నల్లబోయేడా
నా గొలుసులు అన్నీ ఇడిపోయినాయా ఇడిపోయినాయా. నా చల్లగా మెల్లగా ఎల్లుతున్నాడా ఎల్లుతున్నాడా. నా పొట్ట చుట్టూ యాభై మమ్మల్ని తిరిగి మమ్మల్ని తిరిగా
ముమ్మారు తిరిగా ముమ్మారు
ఆ పొట్టలో దేవుడికి పాలిచ్చుతుందా పాలిచ్చుతుందా.
పుట్టలో దేవుడికి పాలిచ్చుతుందా పాలిచ్చుతుందా
నిద్దట్లో గోపన్న తుళ్ళిపడి లేచా
గోపల్ల తుళ్ళి పడలేక
ఎలాగనున్నాడు గొల్లగా పాయ.
ఎలాగనున్నాడు గొల్లలబ్బాయ
ఆ ఉండే దగ్గరికి దగ్గరకు వచ్చేడా ఆ ఎలాగనున్నాడు గొల్లల పాయ.
రోజు చూస్తే రాజుగారితో మాట వచ్చి పడుతుంది. నువ్వు పాలు ఇలా పుట్టపాలు చేస్తున్నావా?
ఆ
ఈ రోజు ఏం చేస్తాను చూడు నీ తల్లి.
ఆ
నాయనకి రావునా ఏం చేస్తా ఉన్నాడంటే అమ్మ కిరకిర గొడ్డలి తిప్పుతున్నాడా తిప్పుతున్నాడా నా నల్ల రాకుల మీద నూరుతున్నాడే నూరుతున్నాడా నా పాలతి గొడ్డలు నూరుతున్నాడా నూరుతున్నాడా
ఆ ఆ నూరుతున్నాడా నూరుతున్నాడా
ఆ పాలతి గొడ్డల్ని పొదులుగా నూరి పొదులుగా నూరా ఆ ఎలాగను ఉన్నాడు గొల్లల అబ్బాయి గొల్లల అబ్బాయా.
ఎలాగనున్నాడు గొల్లలబ్బాయ గొల్లలబ్బాయ.
ఆయన రావునా ఎప్పుడైతే పొద్దునగా నూరి ఏమయ్యా ఆవు మోపరం కేసి కొట్టాడు బాబు ఏమన్నా.
ఆ ఆ ఆ
ఎప్పుడైతే ఆవు మోపరం కేసి కొట్టాడో ఎప్పుడు కొట్టాడో ఆవు పక్క తప్పుకుందంట.
ఎప్పుడైతే గోపన్నావుడు కొడతా ఉన్నాడు. ఆ ఆ ఆ
ఏమయ్యా శివనారాయణ శిరసు నాటింది బాబు ఏమన్నా. ఎప్పుడైతే శివనారాయణ శిరసు నాటిందో శివనారాయణ పైకి లేచి అంటా ఉన్నాడంట, ఏమయ్యా నువ్వు నన్ను కొట్టావు కాబట్టి ఈ వయ్యారు పడడానికి ఈ శాజాది బాదానికి అలా కొల్లిపోయి అలా తిరుగుతా ఉన్నాడు బాబు ఏమన్నా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఓయ్ ఆ ఓయ్
ఓయ్ మహానుబాబా, ఓయ్ మహానుబాబా, నేను అన్యము ఎరగాను పుణ్యమెరగాను.
అన్యమోదరిగాన మెరగాను.
ఆ అన్యము ఎరగాను పుణ్యం ఎరగాను.
అన్యమో వెరగాను పుణ్యం మెరగాను.
ఆ పొట్టలో ఉండేటి దేవుడు వర నీవు.
పుట్టలో ఉండేడే దేవుడి నీవు.
నాకన్నా తెలియదు మహానుబాబా.
నాకైనా తెలియదు మహానుభావ.
ఓయ్ మహానుబాబా, ఓ తెలిసి కొట్టినా ఓ తెలియ కొట్టినా
ఆ. ఆ. ఆ.
తప్పేరా గోపన్న.
నా తప్పు తప్పే కాబట్టి నా శాపం ఎలా నిమిత్తం అవుతుందో.
ఆ. ఆ.